ఓం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియో ద్వారా 2026 సంవత్సరం నూతన సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. వారి యొక్క ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము, అలాగే ఆరోగ్యము, అనారోగ్యము, విద్య, ఉద్యోగము మొదలైనటువంటి విషయాలన్నీ వివరంగా తెలియజేస్తానండి. వీరి యొక్క ఆదాయము 5, వ్యయము 5, రాజపూజ్యం 7, అవమానం 7గా ఉందండి ఈ నూతన సంవత్సరంలో. రాబోయే నూతన సంవత్సరం 2026లో సింహరాశి వారికి గురుడు జూన్ 1వ తేదీ వరకు ఏకాదశి మందు అంటే 11వ స్థానంలో లోహమూర్తిగా, తదుపరి సంవత్సరం పూర్తిగా వ్యయమందు అంటే 12వ ఇంట్లో రజతమూర్తిగా సంచారం చేయనున్నాడు. రాహుకేతువులు 2026 డిసెంబర్ 5 వరకు అష్టమ ద్వితీయమందు సువర్ణమూర్తులుగా సంచారము. శని అష్టమమున సంచారము. జూలై 26 నుంచి డిసెంబర్ 11వ తేదీల మధ్య ఈ శని రేవతి ఉత్తరాభాద్ర నక్షత్రాల యందు వక్ర సంచారం చేయనున్నాడు. ఈ గ్రహస్థితిని అనుసరించి ఈ 2026 సంవత్సరం ఎలా ఉందో పూర్తిగా తెలియజేస్తాను. విద్యార్థులకు సాధారణ ఫలితాలు, కష్టపడి చదవనిదే పరీక్షల యందు ఆశించిన ఫలితం దక్కడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని గుర్తుంచుకొని బాగా కష్టపడి 1కి 4 సార్లుగా చదివితే తప్ప మీరు పరీక్షల యందు ఉత్తీర్ణత అవ్వడం కాస్త కష్టంగా ఉంటుంది. ఉద్యోగులకైతే జూన్ వరకు సాధారణంగా ఉంటుంది. తదుపరి ముఖ్యమైన వారి అదేవిధంగా పై అధికారుల దృష్టిలో పడడం వలన అనుకూలతలు మరియు ప్రమోషన్స్ కూడా దక్కుతుందండి. ఎందుకంటే ఉద్యోగంలో మీ యొక్క గుర్తింపు అనేది చాలా వరకు పై అధికారుల దృష్టిలో పడడం వల్ల మీకు ఉన్నత స్థితిని చేరుకోవడానికి అవకాశాలను ఇస్తుందండి.
వివాహం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఫిబ్రవరి మే మాసాల మధ్య చాలా అనుకూలంగా ఉంటుందండి. అప్పుడు ప్రయత్నిస్తే మీకు మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతానం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి కూడా జూన్ లోపల సంతాన భాగ్యం కలిగే సూచనలు మెండుగా కనిపిస్తున్నాయి. అలాగే నూతన గృహం నిర్మించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మధ్యలో ఆగిపోయినటువంటి గృహాలు కూడా పూర్తి చేసుకుని అందులో నివసించడానికి తగు సమయంగా సూచిస్తున్నదండి. వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు సంవత్సర ఆరంభంలో బాగా కలిసి వస్తుందండి. ప్రతిదీ కూడా లాభదాయకంగా ఉంటుంది. కళారంగంలోని వారికి, రాజకీయ నాయకులకైతే తగిన గుర్తింపు లభించడానికి సరి అయిన సమయం ఇది. చేతి వృత్తుల వారికి, కుటీర పరిశ్రమ మరియు కాంట్రాక్టర్లకు చాలా వరకు ఆశాజనకంగా, లాభదాయకంగా కూడా ఉంటుందండి. వడ్డీ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, మారు బేరాలు చేసేటువంటి వ్యాపారులకు, అలాగే మధ్యవర్తిత్వం చేసేటువంటి వారికి ఈ సంవత్సరం మొదట బ్రహ్మాండంగా లాభాలు కనిపించునండి. ఎవరైతే మధ్యవర్తిత్వంగా చేస్తూ ఉంటారో అటువంటి వారికి చాలా చాలా వరకు లాభాలు అయితే కనిపిస్తుంది. వాహన రంగంలోని వారికి, ఇటుక తయారీదారులకు ఈ సంవత్సరం మధ్యలో బాగా రాణిస్తుందండి. మంచి వ్యాపారం కూడా జరుగుతుంది వీరికి. జూలై మాసము 27వ తేదీ తర్వాత శని వక్ర సంచారం. ఈ కాలంలో ఉద్యోగాల్లో చాలా వరకు ఆటంకాలు ఉంటాయి. వ్యాపారాల్లో తట్టుకోలేని ఒడిదుడుకులు ఉంటాయండి. ఆలోచనలు స్థిరంగా ఉండకపోవడం, అశాంతి, అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు, శత్రు బాధలు, ఊహించని నష్టాలు కూడా ఎదురు చూస్తారండి. అలాగే ఉదర సంబంధిత సమస్యలు, వైద్యం అవసరం కావచ్చు. ఔషధ సేవన వంటివి తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఈ సమయంలో హనుమంతుడికి తమలపాకుల మాల వేయడం, రుద్రాభిషేకం చేయడం, తెల్ల జిల్లేడు చెట్టుకు ప్రదక్షిణ చేయడం చాలా వరకు మంచిదండి. ఈ మూడు చేయలేని వారు కనీసం ఒకటైనా చేయడం వల్ల కాస్త ఆరోగ్య విషయంలో కుదుట పడడానికి అవకాశం ఉంటుందండి.
ఈ సమయంలో ఆర్థికంగా దెబ్బతింటే కాలపరిమితి గణనీయమైనటువంటి సవాళ్లను, బాధలు మరియు అసంతృప్తిని తెస్తుందండి. ఎముక వ్యాధులు, ఎముకలు పగులుట, చర్మ సమస్యలు, దృఢత్వం కూడా చాలా వరకు తగ్గుతుందండి. ఈ కాలంలో వ్యక్తి తమ సొంత అడ్డంకులను ఎదుర్కొని అదేవిధంగా తమ సొంత వారితో విరోధం కూడా తెచ్చుకోవడానికి చాలా వరకు అవకాశాలు కనిపిస్తున్నాయి. సాధారణ ఆందోళనల నుండి వేరుపడటం, పరలోకత్వం, దృష్టి, విధేయత, క్రమశిక్షణ, నిజాయితీ మరియు స్థిరత్వం వంటివి చాలా వరకు పెరుగుతాయి. అనారోగ్యకరమైనటువంటి విషయాలపై శ్రేయస్సు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మరణం వంటి వాటితో వారి యొక్క దగ్గరి మరియు ప్రియమైన వారిని కోల్పోతామనే బలమైన భయం కూడా ఉంటుందండి. అంటే తమ వారి లేదా స్నేహితులు లేదా బంధువర్గం వారు, వీరిలో ఎవరో ఒకరు కోల్పోతామేమో, వారికి ఏదైనా కీడు జరుగుతుందేమో అనే భయంతో చాలా వరకు ఉంటారండి ఈ అష్టమ శని యొక్క ప్రభావంతో. అలాగే కీడు ఎక్కువగా వీరికి మెదడులో సంచరిస్తూ ఉంటుంది. ఆ నెగిటివ్ థాట్స్ అనేది కాస్త ఇబ్బందికరంగా కూడా ఉంటుందండి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి, ప్రజలను భయాందోళనకు గురి చేయడం కాదు నా ఉద్దేశం అండి. జాగ్రత్త పడతారని, అలాగే మానసికంగా బలంగా దృఢంగా ఉంటారని, ఉండాలని కూడా తెలియజేస్తున్నానే తప్ప ప్రజలకు ఎటువంటి భయాలను వారి బుర్రలోకి ఎక్కించాలనే ఉద్దేశం అయితే కాదండి. అయితే శని మీ వ్యక్తిగత జాతకంలో బాగుంటే అటువంటి వారికి ప్రశాంతతను, తలపై ఏదో భారాన్ని దించిన విధంగా మరియు దైవానికి, కుటుంబ పెద్దలకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని, విశ్రాంతిని తీసుకోవడానికి తగినటువంటి అవకాశాన్ని కల్పిస్తాడు కూడా అండి. మీ వ్యక్తిగత జాతకంలో శని యొక్క స్థితిని బట్టి ఈడ నేను చెప్తున్నటువంటి పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఆధారపడి ఉంటుంది.
ఈ శని అనేది ఒక వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని పరీక్షించడం ద్వారా సహనాన్ని ఇచ్చేటువంటి ఒక గొప్ప గ్రహం అండి. ఒక జాతకంలో సానుకూల శని ఉన్న వ్యక్తికి ప్రశాంతత మరియు విచక్షణ సామర్థ్యాన్ని ఇస్తుందండి. అదేవిధంగా బుధుడు తీసుకుంటే చిన్నవాడు మరియు దుష్టుడు అని, శని వృద్ధుడు మరియు ప్రశాంతుడు అని కూడా చెబుతారండి. శని ఎంత బలవంతుడైతే మానవుడు అంత నిరాడంబరంగా ఉంటాడు. మానవుని స్వభావమే అతని జీవితాన్ని, అతని యొక్క భవిష్యత్తును కూడా నిర్దేశిస్తుందండి. అలాగే బుధగ్రహము ఒక వ్యక్తి యొక్క ప్రారంభ జీవితానికి విజయాలను ఇస్తే, శనిగ్రహం వ్యక్తి యొక్క సమాజంలో శాశ్వత సానుకూల మార్పులను తీసుకువచ్చి వారిని సామాజిక సేవ కోసం బ్రహ్మాండంగా తయారు చేస్తాడు. కాబట్టి అష్టమ శని ఉందని భయపడనవసరం లేదండి. ఈ యొక్క శని మీ జీవితంలో ఒక ఉన్నత స్థితిని తీసుకురావడానికి, మీలో ఉన్నటువంటి కళంకాన్ని కడిగివేయడానికి మాత్రమే మిమ్మల్ని తయారు చేసి ఒక ఉన్నత స్థితికి తేవడానికి మాత్రమే కొన్ని ఇబ్బందులను కూడా సృష్టిస్తాడు. వాటి ద్వారా మీరు జీవిత పాఠాలను నేర్చుకుంటారని మాత్రమే తెలుసుకోవాలి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది చూసేటువంటి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా ఈ జీవితంలో వచ్చేటువంటి ఒడిదుడుకులకు ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలో తెలుసుకుంటారు. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్నో కూడా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. నాకు కూడా చేయడానికి ఒక ఉత్సాహం ఉంటుంది.
ఈ వీడియో చూసినటువంటి వారికి ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. వీలైనంత వరకు నేను సమాధానాన్ని అయితే మీకు వివరిస్తానండి. మీ సందేహాలకు వాట్సాప్లో కూడా మీరు అడగొచ్చు, అక్కడ కూడా నేను సమాధానం చెప్తాను.
సర్వే జన సుఖినో భవంతు.
నమస్కారం అండి.